జోహార్ ఎన్టీఆర్. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆత్మీయ సభ, అందరూ కూడా ఆత్మీయ సభలు, ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వచ్చే అదృష్టం అనే సామెతకి ఇది నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరికీ తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పంపించిన ప్రతి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కరడు కట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. నేను 25 రోజుల నుంచి చూస్తున్నా ఈ నియోజకవర్గం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో చూసినా కూడా ఫోన్ చేస్తే, అన్నా మీరు తెలుగుదేశం నాయకులు అన్నా ఏం చేస్తావు, ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ఎమ్మెల్యేకి బాధలు తట్టుకోలేక ఇబ్బంది పడుతూ తటస్థంగా ఉన్నామన్నా, మా కష్టాలు ఎట్లా అనే మాట చెప్పడం నాకు బాధగా అనిపించింది. చాలా మంది కేసులతో ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎన్నో అరాచకాలు వాళ్ళ వాళ్ళ ప్లాట్లు కబ్జాలు చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందితో అన్నారు, అన్నా ఈసారి మీరు వచ్చారు కదా, ఖచ్చితంగా మేము పార్టీకి పనిచేసి అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి తోడుగా ఎన్నో 2-3 టర్మ్లుగా మా పెద్దన్న జితేంద్ర గౌడ ఫ్యామిలీ ఈ రోజుతోనే సంబంధం కాదు. నేను నక్కంతోటి గ్రామంలో మా మామూలు కూడా ఆయన విధేయులుగా పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నాకు ఆ ఫ్యామిలీతో సంబంధాలు ఉంటూ ఆయన సహాయ సహకారాలు కూడా ఈరోజు చెప్పడం కూడా నాకు సంతోషంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఈ తెలుగుదేశం మన పార్టీ నాయకులందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఇప్పుడున్న శాసనసభ్యుడు వెంకటరెడ్డి ఎంతో మంది కూడా ఈ కేసులకి భయపడి తటస్థంగా ఉన్నారు. మీ అందరికీ మాటిస్తున్నా, ఏ ఒక్క కేసు కూడా భయపడద్దండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చెప్తున్నాం. కేసులు మనల్ని చూసి భయపడాలి కానీ మనం కేసులు చూసి భయపడద్దండి. ఎందుకంటే రేపు రాబోయే ప్రభుత్వం మందే మందే కాబట్టి ఎన్ని కేసులు వచ్చినా మాఫీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఆయన ఏదో నమ్మి కర్నూలు జిల్లాకు వచ్చేటప్పుడు ఆయన కర్నూలు జిల్లా నుంచి ఎవరో వస్తారంట, ఎప్పుడో వస్తారంట, వీధికో ఒక రౌడీ చేస్తారంట అని చెప్పడం జరిగింది. నేను వీధికో రౌడీ అయితే వెంకటరెడ్డికి సూటిగా ప్రశ్న అడుగుతున్నా, 2009లో ఎన్నికల్లో పోటీ చేశా. అప్పుడు నేను ఒక రౌడీగా, ఒక మీసాలుగా, ఒక ఎంతో ఎంతో ఎన్నికలు ఉంటే ఆ రోజుల్లో నాకు భయపడి 2000తో ఓడిపోవడం జరిగింది. 2009లో భయం వచ్చింది. తర్వాత 2014లో 2000తో గెలిచా. మరి నా సర్వీస్ చేసి నా పైన నిలబడిన వ్యక్తి ఎవరు తెలుసా? కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి కోడల పైన 40,000తో గెలిచా. అంటే ఒక్కసారి మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈ నియోజకవర్గం ప్రతి కుటుంబం, తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఒక్కసారి 2000తో ఓడిపోయిన వ్యక్తి పని చేస్తూ రెండవసారి 2000తో గెలిచిన తర్వాత 40,000తో గెలిచానంటే ఆ 2.5 లక్షల జనాభా వాళ్ళకి ప్రేమ అనురాగం అన్ని పంచితే 40,000తో గెలిచింటానా, లేదంటే దౌర్జన్యాలు చేసింటే నేను గెలిచింటానని చెప్పేసి ఒకసారి ఈ గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈయన ఎన్నో నా పైన అపాండాలు వేస్తాడు. మరి నిన్న మొన్న నేను టికెట్ ఎలా తెచ్చుకున్నాననే మాట కూడా కౌంటర్ వేశాడు. గుమ్మనం చేరాము నారా చంద్రబాబు నాయుడు గారిని కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకున్నాడు అనే మాట అంటున్నాడు. సరే, మా పెద్ద ఆయన 2006లో నేను జడ్పీటీసీ చేశాడు. 2009లో మన పార్టీ నుంచి తప్పిపోయినా తర్వాత మరి వచ్చా ఆ పెద్ద ఆయన మా నాయన వయసు కాళ్ళు పట్టుకున్నా. మరి నేను సూటిగా వెంకటరామరెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి ఏమంటారు, ఎల్లారెడ్డి ఫ్యామిలీకి నేను నేరుగా సూటిగా అడుగుతున్నా, నేనంతా గుంటగా టికెట్ ఒకటి తెచ్చుకున్నా, మరి మీరు ఇద్దరు ఐదు అన్నదమ్ములు ఏం పట్టుకొని వచ్చి టికెట్ తెచ్చుకున్నారు అని అడుగుతున్నా. ఏం పట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 టికెట్లు ఇచ్చారని చెప్పేసి నేను వెంకటరామరెడ్డికి నేను అడుగుతున్నా. ఇది ఏమన్నా మీకు ఇదే అంటే ఒక బీసీ నాయకుడు పట్టుకుంటే కాళ్ళు పట్టుకుంటే తప్ప ఏమయ్యా బీసీ నాయకుడు రాజకీయానికి పనికిరారా అంటే మీ నియోజకవర్గంలో నిలబడిన వాళ్ళంతా బీసీలు ఓట్లేస్తేనే, బీసీలు మీకు భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యేలు. ఆదోని తీసుకో, మంత్రాలయం తీసుకో, ఎక్కడైనా కూడా బీసీలు భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యేలు అవుతారనేది ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోవాలని ఆ ఫ్యామిలీకి నేను సవాల్ విసురుతున్నా. కాబట్టి మీరు ఎవరు కూడా భయపడకండి. కేవలం 25 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. 25 రోజులు నా కోసం కష్టపడండి, మీకోసం నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ ముందుకు రాబోతున్నా.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఎన్డీఏ గవర్నమెంట్తో మరి బలంగా ఉంది. ఆయన కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నాడు.